తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. మరి దాంట్లో అంశాలు ఏమున్నాయి, మరి సుప్రీంకోర్టు ఎలాంటి గైడ్లైన్స్ కూడా ఇచ్చిందనే అంశాల గురించి కూడా ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక సుప్రీంకోర్టు సంబంధించి కూడా ఏదైతే తెలంగాణకు సంబంధించి శాసనసభ స్పీకర్ను ఆదేశించినటువంటి తరుణం కనబడుతుంది. ఇక పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అంశంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ శాసనసభ స్పీకర్ను ఆదేశించింది. తీర్పు వచ్చిన తర్వాత మూడు నెలలకు మించకుండా నిర్ణయం తీసుకోవాలని స్పష్టం చేసింది. ఇక స్పీకర్ నిర్ణయానికి కాలపరిమితి విధించిన దేశ అత్యున్నత న్యాయస్థానం ఏళ్ల తరబడి ఫిరాయింపు పిటిషన్లను పెండింగ్లో ఉంచడం సరికాదని తెలిపింది. అంటే మనం ఏళ్ల తరబడి ఈ పిటిషన్లను పెండింగ్లో ఉంచడం సరికాదంటూ కూడా ఏదైతే న్యాయస్థానం అయితే చెప్పినటువంటి పరిస్థితి. న్యాయస్థానమే అనర్హత వేటు వేయాలన్న విజ్ఞప్తిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని అత్యున్నత ధర్మాసనం తోసిపుచ్చింది. అంటే సుప్రీంకోర్టుకు సంబంధించి కూడా మేము అనర్హత వేటు వేయలేము, దీనికి సంబంధించి కూడా చూడాల్సినటువంటి పరిస్థితి అని కూడా చెప్పినట్టు కనబడుతుంది. పార్టీ మారుతున్న ఎమ్మెల్యేల పట్ల పార్లమెంటే చట్టం తీసుకురావాలని అభిప్రాయపడినట్టు కూడా ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే ఏదైతే అనర్హత వేటుకు సంబంధించి కూడా సుప్రీంకోర్టు జోక్యం చేసుకోదు, దీన్ని పార్లమెంట్లో ఒక బిల్లు ప్రవేశపెట్టాలంటూ కూడా సుప్రీంకోర్టు అయితే మరి ఏదైతే చెప్పినట్టు మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఇక వాస్తవానికి మరి ఇక్కడ స్పీకర్కే పూర్తి మొత్తంలో ఏదైతే మీరు నిర్ణయం తీసుకోవాలని మూడే మూడు నెలల కంటే ఎక్కువ టైం తీసుకోవద్దంటూ కూడా ఆదేశించినటువంటి పరిస్థితి నెలకొంది. మరి స్పీకర్ ఏం మాట్లాడతాడు, దీని మీద స్పీకర్ ఎట్లా స్పందిస్తాడు అనేది కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చర్చ నడుస్తుంది. మరి గతంలో ఏదైతే తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గడ్డం కుమార్ అంటే గడ్డం ప్రసాద్ కుమార్ కూడా గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా చెక్కలు కొడుతున్నటువంటి పరిస్థితి. మరి ఆయన ఆ రోజు ఏం మాట్లాడిండు అనే అంశాల గురించి కూడా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. ఒకసారి విందాం ఏమంటున్నారు ఆ రోజు స్పీకర్.
ఈ పార్టీ ఫిరాయింపులను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పును బట్టి ఏ పార్టీ నుంచి నిలబడితే ఆ పార్టీలో గెలిచిన తర్వాత ఆ పార్టీకి అండదండలుగా ఉండాలి గెలిచిన వ్యక్తి అని భావించే మనిషిని నేను. అందులో స్పీకర్ హోదాలో ఒకటున్న ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశగా నా ప్రయత్నం ఉంటుంది. నేను ఈ పార్టీ ఫిరాయింపులకు నేను వ్యతిరేకం, నేను చాలా వ్యతిరేకం. గతం.
రైట్, ఏమంటున్నాడు అంటే నేను స్పీకర్గా నేను అసలే ఒప్పుకోను, ఈ పార్టీ ఫిరాయింపులకు నేను వ్యతిరేకం, ఇది రాజ్యాంగ ఉల్లంఘన జరిగినట్టే, ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అనర్హత వేటు కింద వేయాలంటూ కూడా ఏదైతే స్పీకర్ మరి ఆయన స్పీకర్ పదవి తీసుకున్న తర్వాతనే ఒక ఇంటర్వ్యూలో చెప్పినటువంటి సందర్భం. ఈ వీడియో ఈరోజు సోషల్ మీడియాలో చాలా వరకు కూడా చక్కర్లు కొడుతున్నది. మరి ఏదైతే మరి ఇప్పుడు సుప్రీంకోర్టే స్వయంగా ఏదైతే మరి ఏదైతే స్పీకర్నే నిర్ణయం తీసుకోవాలంటూ చెప్పడం పట్ల కూడా మరి ఒక ఆసక్తి అయితే కనబరుస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళందరినీ ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు అందరినీ కూడా మరి సస్పెండ్ చేస్తారా, లేకపోతే ఇంకే విధమైన ప్రభుత్వానికి లోబడేమన్నా మళ్ళీ వేరే నిర్ణయం ఏమైనా తీసుకుంటాడా, దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారా అంటూ కూడా మరి చర్చ నడుస్తుంది. మరి పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరు అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఎవరు, వాళ్ళు ఏ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు అనే అంశాల గురించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక ఒకసారి చూద్దాం. ఫస్ట్ నుంచి ఇక్కడ పది మంది కనబడుతున్నారు స్క్రీన్లో. ఈ పది మందికి సంబంధించి మరి ఏ నియోజకవర్గం నుంచి ఉన్నారు, ఎక్కడి నుంచి కూడా వీళ్ళు సేవలు అందిస్తున్నారు, మరి ఎందుకు పార్టీ నుంచి వెళ్ళాల్సి వచ్చింది, ఆ రోజు పరిస్థితులు ఏ విధంగా ఉండే, ఎలక్షన్లో వీళ్ళకు ప్రజలు ఎలక్షన్లో వీళ్ళకు వీళ్ళు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారనే అంశాల గురించి ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ కనబడుతున్నటువంటి వ్యక్తి దానం నాగేందర్, ఈయన ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొంది ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలోకి ఈయన పార్టీ ఫిరాయించిండు. ఏదైతే ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి చాలా పెద్ద ఎత్తున మెజారిటీతో కూడా ఆయన ఆ రోజు గెలిచినటువంటి పరిస్థితి. ఇక పార్టీ అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన మరి కా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిండు. గతంలో ఈయననే మరి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అనేక సందర్భాల్లో కూడా మరి ఈయన తిట్టినటువంటి పరిస్థితులు ఆ నేపథ్యం కూడా ఉన్నది. ఆ తర్వాత ఏదైతే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఈయన ఏదైతే మన గజ్వేల్ నియోజక గద్వాల నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండే బీఆర్ఎస్ పార్టీ నుంచే గెలిచిండు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిండు. ఆ తర్వాత ఈయన కడియం శ్రీహరి, కడియం శ్రీహరి అంటే తెలియని వారు ఎవరు ఉండరు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆయన ఉపమా ఉప ఉప ముఖ్యమంత్రి చేసిండు. ఆ తర్వాత మంత్రిగా కూడా మరి విద్యాశాఖ మంత్రిగా కూడా చేసినటువంటి పరిస్థితి. ఈయన అత్యధికంగా మరి బీఆర్ఎస్ పార్టీలో మంచి క్రియాశీలకంగా ఉంటుండే, కేసీఆర్కు పక్కనే ఉన్నటువంటి పరిస్థితి. ఈయనకు ఎమ్మెల్యే అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా ఈయన ఎవరైతే ఈయన కూతురు ఉన్నదో అంటే ఆయన కూతురు ఆయన కూతురు కూడా ఒక ఎంపీ టికెట్ కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది, ప్రకటించిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా టికెట్ తెచ్చుకొని ఇద్దరు అంటే ఇక్కడ ఉన్నటువంటి కడియం శ్రీహరి ఆయన కూతురు కడియం కావ్య ఇద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరి ఆ తర్వాత ఎంపీగా పోటీ చేసినటువంటి పరిస్థితి. అంటే ఈయన చాలా పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పార్టీలో పదేళ్ల కాలం పాటు కూడా పదులు ఉంది. ఇప్పుడు మరి తీరా ప్రతిపక్షంలోకి రాగానే అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం పట్ల అక్కడ స్టేషన్ ఘన్పూర్లో ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా కూడా వాళ్ళు మరి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే మరి అధికార పార్టీలోకి వచ్చి కూడా మాకు ఎలాంటి అభివృద్ధి చేయట్లేదు, గత పి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పదేళ్ల కాలం పాటు కూడా మాకు మంత్రిగా ఉండే మా పనులు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. కానీ ఇప్పుడు అధికార పక్షంలో ఉండి కూడా ఏం పనులు చేయలేకపోతున్నాడు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత తెల్లం వెంకట్రావు, ఈయన కాంగ్రెస్ పార్టీ ఈయన టికెట్ ఇవ్వడానికి నిరాకరించింది. ఈయన ఏదైతే ఖమ్మం జిల్లా నుంచి ఉన్నటువంటి ఏదైతే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అనుచరుడుగా ఉంటాడు. ఈయన అక్కడ ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డిని నమ్ముకొని ఆ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిండు. ఆ తర్వాత ఈయనకు టికెట్ ఇవ్వకపోవడంతో నిరాశపడి బీఆర్ఎస్ పార్టీలో చేరి బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ పొంది బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొంది ఆ తర్వాత ఏదైతే మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీలోనే ఈయన తిరిగి జాయిన్ అవ్వడం జరిగింది. ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అక్కడ ఓడిపోవడం, ఈయన కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ వెళ్ళిపోవడం పట్ల అక్కడ భద్రాచలం ఏదో నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు కూడా ఈయనను చాలా వరకు మరి నిరసన సేగ తెలియజేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అక్కడ అంతర్గతంగా కూడా పార్టీలో చాలా వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఏదైతే మరి అంతర్గతంగా కూడా కలహాలు జరుగుతున్నాయి, ఏదైతే లీడర్ల మధ్యలో కూడా గొడవలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఏదైతే పటాన్ చెరుకు చెందినటువంటి గూడెం మహిపాల్ రెడ్డి, ఈయన గతంలో నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీలో చాలా వరకు కూడా చాలా కాలం పాటు కూడా కొనసాగిండు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిండు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినాక నియోజకవర్గంలో చాలా వరకు కూడా ప్రజలు మరి హైదరాబాద్ నగరంలో చూసుకుంటే చాలా వరకు కూడా మరి ఎక్కువ సీట్లు కూడా బీఆర్ఎస్ పార్టీకే ప్రజలు మొగ్గు చూపిర్రు. ఆ తర్వాత పరిణామంలో ఏదైతే గూడెం మహిపాల్ రెడ్డి మరి అభివృద్ధి కోసం మరి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నా అంటూ చెప్తూ కూడా ఈరోజు ఆ పార్టీలో కూడా ఆయన అంతర్గతంగా కూడా మరి ఆ పార్టీలో కూడా అసంతృప్తితో ఉన్నాడు. ఆడ పనులు కూడా ఏం జరగట్లేదు అంటూ కూడా మరి నిరాశ చెందుతున్నటువంటి పరిస్థితి. కేవలం వీళ్ళు వీళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికే పార్టీ మారిరంటూ కూడా అక్కడ ఉన్నటువంటి పటాన్చెరు నియోజకవర్గ ప్రజలు కూడా చెప్తున్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో నాలుగు గ్రూపులు కూడా నడుస్తూ రాజకీయం నడుస్తున్నట్టు కూడా కనబడుతుంది. ఒకటి గూడెం మహిపాల్ రెడ్డి, అక్కడ ఉన్నటువంటి ఎంపీగా పోటీ చేసినటువంటి నీలం మధు, అదేవిధంగా కాట శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా ఇంకొంతమంది కాంగ్రెస్ నాయకులు అక్కడ ఒక గ్రూప్ వార్ జరగడం వల్ల కూడా మరి నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా పూర్తి మొత్తంలో అక్కడ నిరాశ చెందుతూ ప్రజలకు కూడా ఏం పనులు చేయట్లేదని కూడా మరి చర్చ నడుస్తుంది. ఆ తర్వాత ఏదైతే కాలే యాదయ్య చేవెళ్ళ నియోజకవర్గం నుంచి కాలే యాదయ్య చాలా ఇది చాలా అంటే ఆ దిగువ సామాజిక వర్గం నుంచి వచ్చిండు కాబట్టి ఈయనకు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ప్రాధాన్యత ఇచ్చి ఈయనను అక్కడ చేవెళ్ళ నియోజకవర్గం నుంచి మరి పోటీ చేపించి గెలిపించింది. ఈరోజు ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం, ఆ తర్వాత పరిణామాలు చూసుకుంటే చాలా చోట్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నా, ఏదైతే కొండకల్ గ్రామంలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు పడుతున్నా, వాళ్ళ భూములు కూడా ప్రభుత్వానికి చెందినటువంటి కొంతమంది పెద్ద మనుషుల అండతో కొంతమంది అక్కడ కబ్జాలు చేస్తుంటే కూడా ఎమ్మెల్యే వెళ్ళి అక్కడ ఏమాత్రం కూడా వాళ్ళకు అండదండగా లేడు, వాళ్ళని పట్టించుకోవట్లేదు, కేవలం ఫోన్లో స్పందిస్తున్నాడు తప్ప మాకు దగ్గరకు రావట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. రైతుల సమస్య కూడా అధికంగా ఉంది. అక్కడ ఇంటర్నల్గా ఏదైతే గ్రూప్ పాలిటిక్స్ కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీలో చెలరేగుతున్నాయని కూడా చేవెళ్ళ నియోజకవర్గంలో కనబడుతుంది. ఆ తర్వాత ఏదైతే రాజేంద్ర నగర్ నియోజకవర్గం నుంచి చూసుకుంటే ఇక్కడ ఏదైతే ప్రకాష్ గౌడ్, టి ప్రకాష్ గౌడ్ సంబంధించి కూడా చాలా కాలంగా కూడా మరి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీ నుంచి మళ్ళీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో వేయడం, ఆ పార్టీలో కూడా ఈయనకి ఏమాత్రం కూడా స్థానచలనం కానీ ఆ విధంగా ప్రియారిటీ లేకపోవడం వల్ల కూడా ఈయన కుంగిపోతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలు కూడా గతంలో చేసినటువంటి పనులు ఇప్పుడు చేయలేకపోతున్నారు, ఏమాత్రం కూడా పార్టీ పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా చాలా వరకు నిర్లక్ష్యంగా వ్యవస్ వివరిస్తున్నారు అంటూ కూడా రాజేంద్ర నగర్ నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. ఆ తర్వాత డాక్టర్ సంజయ్, జగిత్యాల నియోజకవర్గం నుంచి డాక్టర్ సంజయ్ గతంలో బీఆర్ఎస్ పార్టీకి కానీ ఏదైతే కేసీఆర్కు అత్యంత సన్ని కేసీఆర్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా ఉంటుండే, ఈయనే అక్కడ నియోజకవర్గంలో గెలుపొందడానికి ఒక బుక్కే కొట్టించింది, కాంగ్రెస్కి ఎందుకు ఓటేయద్దని ఒక బుక్కే కొట్టించి ఈరోజు ఆ బుక్ కొట్టించినటువంటి వ్యక్తే ఈరోజు మరి ప్రచారం చేసి ఓట్లు వండినటువంటి వ్యక్తే ఈరోజు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరడం పట్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చీకొడుతున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి సీనియర్ నేత జీవన్ రెడ్డి కూడా ఈయనకు ఆయనకు కూడా ఏదైతే వర్గపోరు నడుస్తుంది, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్లో కూడా చాలా వరకు కూడా గొడవలు జరుగుతున్నాయి అని కూడా మనకు అర్థమవుతుంది. గతంలో కూడా ఏదైతే ఆ జీవన్ రెడ్డి సంబంధించి అనుచరుడి మర్డర్ వెనుక కూడా ఏదైతే సంజయ్ ఉన్నాడంటూ కూడా ఆయన ఆరోపించినట్టు సంగతి అందరికీ తెలిసిన విషయమే. సో ఏదైతే జగిత్యాల నియోజకవర్గంలో చాలా వరకు కూడా గ్రూప్ రాజకీయాలు కొనసాగుతున్నాయి, నియోజకవర్గంలో అభివృద్ధి జరగడం లేదు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తుంటున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఆ తర్వాత ఏదైతే అరకపూడి గాంధీ ఈయన శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంటాడు. మరి హైదరాబాద్ నగరంలో నలుగురు ఎవరైతే నలుగురు ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారో అందులో ఇతను ఒకడు. మరి శేర్లింగంపల్లి నియోజకవర్గంలో చాలా వరకు కూడా ఏదైతే IT కంపెనీలు ఉంటాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా ఉంటాయి. ఈయన పార్టీ మారడం వల్ల పెట్టుబడులు కూడా ఏం రావట్లేదు, ఇక్కడ అక్కడ ఎట్లాంటి ఆదరణకు నోచుకోవడం లేదు, ప్రజలు కూడా చాలా వరకు విస్తుపోతున్నటువంటి విస్మయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత చూసుకుంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఇదే ఆయన బీఆర్ఎస్ పార్టీలో చాలా వరకు కూడా మరి ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రిగా కొనసాగిండో, ఆ తర్వాత తెలంగాణకు సంబంధించి అసెంబ్లీ స్పీకర్గా కూడా కొనసాగించి అదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావచ్చిన వెంటనే ఈయనే స్వయంగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం కూడా ఒక వరకైతే ఏదైతే చర్చ చాలా వరకు కూడా జరిగింది. మరి అత్యంత పెద్ద పెద్ద పదవులు ఈయన పొంది ఈరోజు పార్టీ మారడం కూడా మరి ఏదైతే మరి నియోజకవర్గ ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక్కడ కూడా చాలా వరకు కూడా ఈ యొక్క పది మంది ఎక్కడ కూడా మేము కాంగ్రెస్ సంబంధించి ఎమ్మెల్యేలమని ఎక్కడ కూడా బహిర్గంగా చెప్పుకోలేకపోతున్నారు. మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్తూనే మరి అధికారిక మీటింగ్లోకి వెళ్ళడం, కాంగ్రెస్ పార్టీ మీటింగ్లోకి వెళ్ళడం, అదేవిధంగా రేవంత్ రెడ్డి ఫ్లెక్సీలలో ఫోటోలు పెట్టుకోవడం, ప్రచారాలు చేయడం పార్టీకి చాలా వరకు మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళ ఏదైతే అనుచర వర్గానికి కూడా కాంగ్రెస్ పార్టీలోనే టికెట్లు కావాలంటూ స్థానిక సంస్థల్లో మరి వీళ్ళు అడుగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు చేసినటువంటి తీర్పుకి మరి వీళ్ళంతా కూడా మరి అనర్హత వీళ్ళందరి మీద కూడా పడుతుందా అంటే చాలా పెద్ద ఎత్తునే మరి చర్చ కొనసాగుతుంది. పది మందికి సంబంధించి కూడా మరి ఈ నియోజకవర్గాల్లో ఈ పది నియోజకవర్గాలు ఉప ఎన్నికలు రానున్నాయంటే చాలా వరకు అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇక ఏదైతే స్పీకర్ సంబంధించి కూడా ఆయన గతంలో చేసినటువంటి వ్యాఖ్యల పట్ల కూడా మరి నిజంగానే స్పీకర్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటూ కూడా ఒక వర్గం అయితే ఒక వాదన అయితే వినిపిస్తుంది. మరోపక్క మరి ప్రభుత్వానికి లోబడేమన్నా స్పీకర్ ఏమన్నా నిర్ణయం తీసుకుంటాడంటూ కూడా మరొక అంశం అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి. ఈ పది మందికి సంబంధించి గతంలో మరి ఇద్దరు మంత్రులుగా వ్యవహరించి ఈరోజు అధికారిక కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం పట్ల కూడా ప్రజలు కూడా చాలా వరకు అసహ్యం వ్యక్తం చేస్తున్నట్టు కూడా మనం కనబడుతున్న పరిస్థితి. ఈ పది నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా మరి అధికార పార్టీలోకి వెళ్ళినాక ఏమన్నా అభివృద్ధి ఏమాత్రం అన్నా జరిగిందంటే ఎక్కడ కూడా అభివృద్ధి పెద్ద మొత్తంలో ఏం లేదు. గతంలో కంటే అభివృద్ధి అనేది చాలా కుంటుపడిపోతుందంటూ కూడా నియోజకవర్గ పది మందికి చెందినటువంటి నియోజకవర్గాల్లో ప్రజలు చెప్తున్నారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లో పెట్టినా కూడా వచ్చేది గత పదేళ్ళు అభివృద్ధి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ రాబోతున్నది, మేము ఆ పార్టీకే ఓటేస్తామంటూ కూడా ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి బీజేపీ పార్టీ లేదా అంటే బీజేపీకి ఈ పది నియోజకవర్గాలు ఎక్కడ కూడా పెద్ద ఎత్తున ఎక్కడ కూడా గ్రాఫ్ ఉన్నట్టు కూడా ఎక్కడ కూడా కనబడతలేదు. మళ్ళా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నేతలే ఈ పది నియోజకవర్గాల్లో ప్రజలు మమ్మల్ని గెలిపించిర్రు, మా పార్టీని గెలిపించిరని ఈ పది నియోజకవర్గాల్లో కూడా ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కావచ్చు, ఎమ్మెల్యే హరీష్ రావు కావచ్చు, ఇతర బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేతలంతా కూడా ఈ పది నియోజకవర్గాల్లో తిరుగుతూ ప్రజలకు కూడా ఎప్పటికప్పుడు భరోసాగా నిలిచే ప్రయత్నం చేస్తున్నారు. సో మరి పది నియోజకవర్గాల్లో ఒకవేళ కనుక ఎలక్షన్లు వస్తే మాత్రం ఖచ్చితంగా మరి పది నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రాతినిధ్యం వహించబోతుందంటూ కూడా చర్చ నడుస్తుంది.